హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్. ఎందుకంటే ఫుల్ హ్యాపీ హ్యాపీ. పిల్లల రిజల్ట్ వచ్చాయి, పిల్లలు మంచిగా హ్యాపీగా ఉన్నారు, నేను హ్యాపీగా ఉన్నాను, అంతా ఓకే. ఇక సమ్మర్ రాగానే ఏదో ఒకటి మా ఆవిడ పురి మిరపకి పెడుతూనే ఉంటుంది, ఊకున్నదు. ఎందుకంటే ఊకునంటే ఏదో ఒకటి పెట్టాలని. అయితే ఇప్పుడున్న సీజన్లో ఏంటిదో ఒకసారి చూద్దామా, let's go now. ఇప్పుడు ఒకసారి కింద చూపి, ఇగో ఒక చెట్టు కాయలట, తనకి ఎవరో ఇచ్చారట, అది కొన్నవి కావు, <laughs> ముందు చెప్తున్నాను, కొనలేదు.
కొనలేదు కానీ వాళ్ళు తోట తోట నుంచి తీసుకో
కానీ మన తోటకాయలు ఒకటే కాయలు ఒక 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 చెట్టువి అని అని చెప్తే సరే ఇంకా pachadi పెట్టాలి అంటే మనకు pachadi మన pachadi పెట్టుకోవడం మనకు సరిగా రాదు.
ఆ, pachadi పెట్టుకుంటారా అని అంటే
ఎప్పుడు అదో ఏదో చూసుకొని ఎట్లా పెడితే అది పోస్తుంది సరిగా. చూశారు కదా, చికెన్ pachadi, ఉసిరికాయ pachadi, ఇట్లా పచ్చళ్ళు పెడతాను. సరే ఇప్పుడు సీజన్ కదా మామిడికాయ పచ్చడిని మన షాప్కి వెళ్తే మా ఆవిడ వచ్చేసి ఒక బాటిల్ కొనుక్కరా అన్నది. ఈ అమ్మాయి ఎందుకే కొట్టుకున్నా అంటే సరే చూద్దాం, పిల్లల గురించి నేనైతే తింటలేను పచ్చళ్ళు. అయితే ఒక రాశి కాయలు అన్నసరికి పెడదామని మా ఆవిడకు ఆరటం వచ్చేసింది. ముక్కలు కొట్టించుకురామన్నది. నేను ఎక్కడ పోయి పది కాయలు పట్టుకపోయి ఏ కాడికి పోయి ఆ సంచిలో పట్టుకపోయి అక్కడ అనుకోకుండా నిన్న ఈ చూపి ఇగో నిన్న వచ్చేండ్రు మామిడికాయలు కట్ చేసేది కత్తులు వచ్చినాయి.
నీకు వస్తుందా కట్ చేయడానికి?
ఏవో ట్రై చేస్తుంటా. ఇక అయితే ఒకటి కొన్నాము, ముక్కలు కొట్టాలని ట్రై చేస్తున్నా. అయితే నాకైతే రాదు, ఫస్ట్ టైం ఫస్ట్ ఫస్ట్ ముట్టుకో పట్టుకున్నా. సరే ఇది ఎట్లా వస్తుందా రాదా, pachadi అయితే మొత్తానికి పెడతాం, అది ఏమన్నా కానీ. ఫస్ట్ కాయ
ఎట్లనో ఒక అట్లా ఒకసారి పెడితే ఇంకోసారి తెలుస్తుంది కదా. స్టార్ట్ చేస్తున్నారా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆహా.
సక్సెస్ఫుల్.
కొట్టాలా గట్టిగా?
కాదు అడిగో ఇక లే, ఫోర్స్ మీద కొట్టు, ఫోర్స్ తోటి కొట్టు,
నూనె నాకు తెలుసు, నాకు తెలుసు నాకు తెలుసు.
దమ్మ దమ్మ కొట్టు.
అట్లా కొట్టొద్దే, చెప్పేటోళ్ళకి ఈజీగానే ఉంటుంది, కొట్టేటోళ్ళకి ఉంటుంది. పీసుకాయనే కదా.
తీసుకాయలే ఇట్లా ఇట్లా పెద్ద ఉండనా, ఇట్లా అయితే వస్తాయి.
ఉండని మరి చాలు, ఇంకా చిన్న చిన్నగా ఎందుకు మరీ చిన్న. ఫస్ట్ పోపేస్తా.
అంటే నా పని అయిపోయింది ముక్కలు కొట్టడం, తర్వాత నీ పనా?
కొట్టడం అయిపోయింది, ఇక నా పని ఉంది కదా. నీకు వంట చేసిన తర్వాత నిమ్మలంగా చేద్దామని అరకిలో పైన పోస్తున్నా నూనె.
ఎంతన్నా
సరిపోద్దా?
సరిపోతుంది, తక్కువైతే మళ్ళీ మస్తు పోసుకోవచ్చు, చాలే.
ఇంకా కావాలంటే పోసుకోవచ్చు.
ఇంకా మరి నూనె ఎక్కువైనా కానీ అది రకంగా ఉంటుంది. ఆ నూనె ఒక గిన్నెలో పెట్టి పెట్టు, అదే కింద పడుతుంది మళ్ళా.
ఏం
చాలా ఆడున్నాయి ఎన్ని ముక్కలు, కానీ ముక్కలకు ఇంత నూనె వస్తే
పచ్చళ్ళ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది.
ఒక గిన్నెలో పెట్టి పెట్టు అట్లనే.
పల్లి నూనె
పల్లి నూనె, ఏదో ఒక నూనె బాగా మసలాలి. అంటే ఫస్ట్ ఈ పోపు పెట్టుకున్నాక అవి కలుపుకున్న లోపల
పోపు పెట్టుకుంటే ఇది ఫస్ట్ చల్లారాలి. దీంట్లో అల్లం వెల్లిగడ్డ చల్లారిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని,
నూనె ఇప్పుడు ఈ వేడికి ఆ వేడి ఎప్పుడు చల్లారుతుంది? ఫ్రిడ్జ్లో పెట్టాలా?
అవసరం లేదు గోరువెచ్చగా అయితే ఇది చల్లారే వరకు
మరి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఆడబెడుతున్నావు మళ్ళా వేస్తావా?
ఇప్పుడేమయ్యా
బజ్జీలు అయితే ఇప్పుడు తెస్తే
వేడి కావాలి.
టైం పడుతుంది. నా పని అయితే చేయి బాగా నొప్పి అయింది.
మరి ఊకనే అవుతుందా pachadi?
నేను తింటానా ఏమన్నా? నేను తినే తినను pachadi.
పిల్లలు తినరా?
పిల్లలు తింటారు, నువ్వు తింటావు.
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. నువ్వు చేసే పని నువ్వు చేయాలి, నేను చేసే పని నేను చేయాలి.
ఏం చేస్తున్నావు? సలహా చేస్తున్నావా?
ఇది నూనె నూనెలో జీలకర్ర ఆవాలు వేసిన, అది కొంచెం చల్లారిన తర్వాత అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి కలపాలి. అప్పటి వరకు ఇందులో కారం ఉప్పు ఈ డబ్బాతో నాలుగు అయినాయి.
నాలుగు అయితే
నాలుగిటికి ఒక ఒక ఒకటి కారం, సగం ఉప్పు. మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పెడుతున్నాం.
అల్లం వెల్లిగడ్డ పేస్ట్
చల్లగా అయ్యేసరికి కలుపుకున్నాం అనుకో,
కింద పెట్టుకో, ఇంకా
కిందనే పెడతా అయ్యా.
ఇంకా పెట్టుకో.
ఫ్యాన్ వేస్తే నా ముఖంలో కారం పడ్డానిక
కారం అది అక్కడ వేసినా ఇది ఇక్కడ ఉంది. కలుపుతావా? కలుపు కలుపు. మా ఆవిడ pachadi పెడుతుంది, తింటారా తినరా చూడాలి ఎట్లుంటుందో.
తింటనే తినాలి.
అబ్బో,
డాడీ తినడు కదా మరి.
త్రీ మ్యాంగో కారం.
త్రీ మ్యాంగో, ఫోర్ మ్యాంగోస్ వద్దా?
వద్దు.
ఫస్ట్ ఉప్పు పెట్టి పట్టిస్తారు కదా ముక్కలకు.
ఇక నన్ను నేనేం ఎక్స్పర్ట్ కాదు, నన్ను అడక్కు.
కొందరు ముక్కలకు ఉప్పు పట్టిస్తారు.
కొందరు సంగతి ఏమో అలా.
ఇక చాలులే, ఎర్రగా ఉందిరా నాయన. కుంకుమ కొంచెం వెయ్యి, కుంకుమ కారం
ఆయ్, నీ మాట విన్నాను అనుకో, అది తినకుండా అవుతుంది.
కుంకుమ కాదు కారం.
నువ్వు కింద కూర్చోరాదు.
చేసి చూస్తా నేను కూడా. కారం కరెక్టా?
తీసుకో అమ్మ తీసుకో.
కొలత
కరెక్టే ఉంటుంది, తింటే కానీ తెలియదు.
కారం
కారం
ఆహాహాహా.
నెక్స్ట్ ఉప్పు
pachadi అవుతుంది బా ఇట్లా. అందరికన్నా ముందు పెడుతున్నారు ఈసారి pachadi. అది ఉంటుందో ఉడుతుందో తెలియదు.
ఏ ఊరుకో.
చేస్తుంటేనే కదా తెలిసేది. తక్కువే వేస్తున్నా ఉప్పు.
ఇంకా కొంచెం వెయ్యి,
నువ్వు ఊకో అయ్యా, ఇంకొంచెం ఇంకొంచెం అది వాడ తినకుండా చేసేటట్టు నువ్వు.
కొంచెం వెయ్యి.
ఉప్పు మళ్ళీ వేసుకోనన్నా వేసుకోవచ్చు, నీదేం పోయింది.
ఉప్పు తక్కువైతే బుద్ధి వస్తుంది.
నువ్వు ఎట్లాగో తినాలి కదా అనేసి నీ ఇష్టం వచ్చినట్టు ఏమి తీసుకో.
షార్ట్ తీసుకో.
సగం కొంచెం తక్కువనే ఇస్తాం.
ఎయ్యి, ఏం కాదు, ఉప్పు ఉన్నని.
వద్దు.
అదేంటిది పొడి?
ఇది జీలకర్ర, మెంతులు, ఆవాలు.
ఏది చూపి. జీలకర్ర, మెంతులు, ఆవాలు.
ఆవాలు జీలకర్ర యాభై గ్రాములు వేస్తే ఆవాలు ఇరవై ఐదు గ్రాములు వేయాలి.
ఎట్లా, ఎంత జీలకర్ర వేసినావు?
మెంతులు ఒక పది గ్రాములు, అంతకంటే ఎక్కువ వేయద్దు.
ఇది చూపించేది దీనికి.
అది ఇంకా కలుపు, ఇంకా
ఇగో ఎల్లిపాయలు
ఎల్లిపాయలు.
నేనే వచ్చిన.
నువ్వే కలిసి.
ఇంకా గంట పెడితే కలుపుతా, చేయబట్టి పెడతా.
వావ్,
అబ్బో గాలి వస్తుంది కండలో.
కండలు పడితే అయిపోయా, మస్తు ఉంటుంది.
ఇది కట్ చేసుకోవాలి. అది గోరువెచ్చగా అయింది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి
అది కూడా కొలతానా లేకపోతే ఉట్టినేనా?
కొలతనే
రెండు, మూడు,
వంద గ్రాములు అంత వేస్తున్నా అంతే.
నాలుగు సాల్ట్. ఇంకా ఏవి ఎక్కువ వేస్తావు? ఓకే,
నువ్వు అన్నీ
నేను కలపాలా మమ్మీ?
ఆ రేట్ ఎక్కువ ఉంది అబ్బా. అల్లం వెల్లిగడ్డ సాలు సాలు.
చాలా చాలా వేడి ఉండని.
కలుపుతానే నువ్వే అన్నీ వద్దు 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 అంటావు.
నువ్వు కలిపితే కింద వస్తావా? పైసలు పుణ్యానికి రాలేదు, కష్టపడితే వచ్చినాయి.
ఇగో నూనె ఇంకా గోరువెచ్చగా ఉంది కదా, ఇది మంచిగా కలిసే వరకు పేస్ట్ లాగా కావాలి ఇది ఆయిల్.
కలుపు. వేడి వేడి దాంట్లో వేస్తే బజ్జీలు అయినట్లు అవుతాయి.
వేడి వేడిగా లేదు కదా, ఇంకా వేడిగా లేదు.
వేడి వేడిగా మసాలా దాంట్లో వేసిన అనుకో
వేడి వేడిగా వేస్తే బురుగు బురుగు వచ్చేసి బజ్జీలా గట్టిగా అవుతుంది.
బజ్జీలు అవుతాయి. కలపాలి ఇప్పుడు. నీతి చేతి చేతిని పిసుకుతావా?
నువ్వు తీసుకో.
ఏ ఆవిడ pachadi కొత్త avakaya.
కొత్త avakaya పాత avakaya అంటే ఏంది?
పాత pachadi కొత్తగా ఉంటే కొత్త.
పాత pachadi అంటే మనం పెట్టుకొని ఇంకా సమ్మర్ వెళ్ళిపోయి వర్షాకాలం చలికాలం తింటాం చూసినా, ఇది పాత avakaya.
పోయిన సంవత్సరం.
పాత కొత్తగా ఇప్పుడు ఫ్రెష్గా పెట్టినాం కాబట్టి కొత్త avakaya.
ఎన్ని రోజుల తర్వాత తినొచ్చు ఇది?
ఇంకా తినడానికి స్టార్టా? వారం రోజులు కావాలి.
ఇప్పుడు తినాలంటే ఎండాకాలం కాదు, వర్షాకాలం తినాలి ఇది. వర్షాకాలం చలికాలం తినాలి.
అప్పుడు అన్నీ అప్పుడు పెట్టు, మళ్ళీ ఇప్పుడు.
ఇప్పుడు నిమ్మకాయ పెడుతుంది మీ మామి, నిమ్మకాయ తిన్నా ఉంది కదా.
నేను నిమ్మకాయ ఎప్పటి నుండో అడుగుతున్నా. లో అవి ఊరించి ఉన్నాయి, అవి దాంట్లో కారం కలపనీకి అమ్మకు టైం సరిపోతలేదు.
ఇప్పుడు కలుపుతుందిలే అన్ని పచ్చళ్ళు. ఇవి చల్లగా కావాలి.
ఉప్మా లెక్క అయింది అది.
చల్లగా కావాలి, ఇట్లనే కావాలి, మంచిగా కలవాల.
ఎక్కువ మా అమ్ములు ఎప్పుడు మింగిదామా ఎప్పుడు మింగిదామా అన్నట్లుంటుంది. ఇప్పుడు ఇది వేసుకో నోట్లా.
అది
ఏది
ఏయ్
ఇంకా
కా అది నోట్లో దానికి ఒక స్పూన్ సపరిస్తుంది.
ఇంకా కారం లేదు, ఉప్పు లేదు, ఇది కూడా నాకు తిప్పేది బాగుంది.
అల్లం పచ్చడి అంటారు, అల్లం పచ్చడి.
అల్లం avakaya pachadi.
అట్లానే తెలిసి ఉరికొస్తాడు అల్లం పచ్చడి అనేసరికి.
వాడు వేరే బెల్లం తీయ తీయకుంటే వాడు తింటాడు.
ఛీ.
ఏమో ఏం చేస్తున్నావురా? వాడి కన్నులు ఎంత పెట్టి కాటక పెట్టినట్లు.
వాడికి ఇది కావాలి, అన్నం తినాలని కూర్చున్నాడు.
ఇదా రా ఇప్పుడు అందరూ కలుపుకొని తినాలనా?
ఇక చల్లారింది కదా, చల్లారినాక ఇందులో కలుపుతుంది.
ఏమో అమ్మా,
ఏమో అమ్మా అంటావు, కొత్తగా తిన్నావు
ఏంది ఆ కలర్ వచ్చింది?
ఎర్రగా పచ్చగా
ఏ అట్లనే ఉంటుంది ఆ కలరు.
అట్లనే ఉంటుంది.
నాన్న. ఇందులో పసుపు వేసిన,
చెప్తుంది నాన్న, రేపు నీ పెళ్ళని చెప్తుంది.
పసుపు వేయకుండా కారమే వేయాలి మమ్మీ.
కారం కింద వేసిండ్రా.
ఇంకో కేజీ కారం వేస్తే బాగుంటుంది.
మ్మ్.
ఉట్టి కారం పోసుకొని తినరా, నీకు కారం
కింద నేను బయట.
మరి అంత పెద్ద పెద్ద మామిడికాయలు కట్ చేయకుండా చిన్నగా కట్ చేస్తే ఏమైంది?
మ్మ్, చెప్పుడు ఈజీ, చేయొచ్చు కదా మరి.
ఆడు చూడు బాడు అక్కిగా ఆయన ఎట్లా పడుకొని ఇటు డైరెక్షన్స్ ఇస్తున్నాడు ఆడు.
ఇప్పుడే వచ్చిన ఇంటికి, ఇంతసేపు నేను షాప్లో కూర్చున్నాయా.
ఇప్పుడు ఓప్పుడు వస్తాయి బందో ఓప్పుడు ఓప్పుడు
ఇప్పుడే. చేతం కలపనా?
చేతం కలుపు,
మనిషికి ఒక ఫోన్ ఉంది.
చైతం కలుపుకోవాలి.
మన స్పూన్కి కారం పోయింది.
ఏ ఊకోవేగా, కొంచెం కారం ఏం కాదు కానీ
నూనె మాత్రం మస్తు పోసినావు.
ఇంకా పోయాలంట నూనె,
మస్తుగా ఏడుంది, నూనె తక్కువ ఉంది.
చూడు ఇంతగానో నూనె.
ఇంకా పోయాలి నూనె.
నువ్వైతే మరి
అది రేపు కలిసినాక ఇట్లా వస్తా చూడు.
అబ్బా మమ్మీ, కలర్ చూసి ఎన్ని రోజులు అవుతుంది మమ్మీ.
కార కొట్టించి కొట్టించి తెల్ల కార పోసి
ఆ, తెల్లగా అయింది ఆ కారం.
ఆ కారతో
ఆ కారాన్ని ఉప్పుని పక్క పక్కన పెడితే
సరిపోలే నూనె.
సరిపోతుంది సరిపోతుంది. మళ్ళీ కాక తక్కువైందంటే మళ్ళీ కలుపుకోవచ్చు.
వావ్. మంచిగా ఉంది.
రివీల్ చేయకు. ఏం చేస్తున్నావు అన్నా?
ఏదో ఒకటి చేస్తా.
అరే అది నాప్కిన్ రా, చేతులు చూసుకునేది మసి బట్ట కాదురా.
కలిసిందా మంచిగా?
ఏం చేస్తున్నావు అన్నా? దేనికి రా అది? అప్పుడే పచ్చడి కాకపోతే
అమ్మా కాదురా, పాట పాడినావు కన్నయ్య, పాడు పాడు.
అద్దలే
పాడినాడు పాడే ఏ పాడాడు
ఏందో avakaya మన అందరిది.
గోంగూర పచ్చడి మన పెళ్ళి. ఆ.
నీకు పచ్చళ్ళు ఉంటే చాలే అమ్మ.
వీడు అడ్డా తీసుకొచ్చి పెట్టినాడు.
మమ్మీ.
ఇంకా నాకు
గోంగూర పచ్చడి
ఇదొకటి ఎప్పుడు ఉప్పు ఎక్కువైంది, అది పులుపు రాదా? అవే ఏమిరా
పులిపు వస్తానా ఇంక ఇప్పుడే ఉండు.
దానికి ఆ
ఏంది చేయి పట్టాలి.
ఆ చేయి బాలే కడుక్కోవాలి.
ఏ చేయబట్టు, ఏ చేయి కట్టుకో.
అట్లా అట్లయితే అక్క చేతున్నా కానీ దీంట్లో పెట్టేసాను.
డాడీ నీ చెయ్యి
ఇంకా
పెట్టేస్తాయి.
అంతే లేండి మా నాకెందుకు నొప్పిస్తుంది.
లాస్ట్కి అన్నం తిందు పట్టు.
ఇంకా కారం తక్కువైంది. ఎయ్యి. నేను చెప్పిన స్పూన్ కారం అని.
దండం పెట్టుకో మేగి.
ఇలా పెట్టుకున్నాయి కదా.
జై శ్రీరామ్.
దండం పెట్టుకో, కళ్ళల్లో పెట్టుకో.
డాడీ
కళ్ళకు కళ్ళకు బుక్కు కాదు, కళ్ళకు అద్దుకో.
కాదు, లక్ష్మీమాతకు మొక్కాలి, ఎవరికి మొక్కాలి?
లక్ష కండ్లకు అద్దుకోవాలి.
కండ్లలో పెట్టుకోమంటావా?
కండ్లకు అద్దుకొని కళ్ళకు అద్దుకో.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ కాదే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నువ్వు అనరా
జై శ్రీరామ్ అనరా.
చాలు, దేవుడికి ఆకలి అవుతుంది మళ్ళీ.
దేవుడు
వాడు చూసినావా ఎంత పీసినా చూడు.
ఎదుడు గుంతకండ నక్కల్లాగా పచ్చడి కాడ నక్కలు ఉన్నట్టు కూర్చున్నారు ఇక.
జీతులు ఇడుచుకుంటా కూస్తున్నాడు ఈడ.
నువ్వు లేదు తక్కువ
జీతులు అంటే జీతులు అంటే ఏంది?
నువ్వు కలపక ముందే నాకు దివి.
కుక్క అని అంటే ఇట్లా సొల్లు ఇట్లా కాలుస్తుంది చూసినా, అది జీతులు అంటారు.
సొల్లు కాచుకుంటా కూర్చున్నావు.
జీతులు ఇడిచే కుక్క.
దాంట్లో కలుపుతావా అన్నం? ఈ డబ్బాలో, పెద్ద డబ్బాలో.
ఈ డబ్బాలా కాదురా, దాంట్లో రా బొచ్చలు.
అది అట్లనే ఉంచి కలుపుకుందాం.
సరేరా,
ఇప్పుడు అందులో అన్నం కలుపుతుందిరా మెంటలోడా.
సాప సా లెవెల్గానే వస్తాయి.
మమ్మీ ఇట్లా ఇట్లా నూనె పోస్తే ఎట్లుంటుంది?
చాలు, దీన్ని తీసి
ఇప్పుడు ఇయ్యనా
లేదు త్రీ డేస్కి నూనె వస్తుంది,
త్రీ డేస్కి నూనె
రాకపోతే మళ్ళా
మళ్ళీ రాకపోతే అప్పుడు.
పోయాలి. మనం నూనె డ్రై అని పోయాలి.
కానీ ఉప్పు సరిపోయింది,
ఉప్పు సరిపోయింది.
అన్నీ సరిపోయింది.
ఆగా.
నాన్న ఫస్ట్ ఇది మూత
అది ఉండని, వద్దు, ఉండని
దాని క్లాత్ కొంచెం తీసేస్తే అంత తిప్పొద్దు, కారం అవుతుంది మొత్తానికి.
ఉండని ఉండని.
ఉండని చీ ఉండని వచ్చు కదా మమ్మీ.
సరే పట్రా బాబు.
అరే అది గిన్నె ఆ డబ్బా డబ్బా మనమే రా
ఓకేనా?
ఓకే
మెక్కేది.
సరిపోయిందా?
ఓకే pachadi రెడీ.
mamidikaya pachadi
దానికి క్లాత్ కట్టి దానికి క్లాత్ మీద పెడతా.
క్లాత్ వస్తుంది, ఇది మూత గట్టిగా ఉంటుంది.
ఏం లేదు, బాగానే ఉంది పట్టు. మొత్తానికి pachadi పెట్టిండ్రు. ఇక వీడో ఏమిరా పెడతావు రా, వస్తుంది వస్తుంది పెడుతుంది ఉండరా తిందు కానీ.
వస్తుంది, ఆయిల్ వస్తుంది పైకి.
ఈయన స్నాప్లు అంట.
ఇటు దారా కన్నయ్య
స్నాపులు కాదు, షార్ట్ తీసిన.
అను కలుపు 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 ఇంకెంత కలుపు కలుపు, ఆ కారం ఎక్కువ అవుతుంది.
ఇంకొంచెం పడుతుంది.
చూడని చూడని, నాకు ఇది కాలుతుంది.
ఇక్కడే నాకు
వాళ్ళు పిల్లలు
వేడి వేడి అన్నం.
avakaya
ఆవక కొత్త ఆవకాయతోని కలు ఎయ్యి అన్నవి
నా జన్మ ధన్యం అయిపోయింది దొరా. ఉప్పు ఉప్పు
వేడిగా ఉంది అన్న.
ఎయ్యి అన్నవి.
చాలు చాలు ఇంకా.
ఈ గిన్నెంతా దాంట్లో గుమ్మరిద్దాం.
అమ్మ చేతి avakaya ముద్ద తింటే ఏ ఇప్పుడు అక్కిగాడు అమ్మ చేతి avakaya ముద్ద తింటే తర్వాత పెళ్ళైనాక పెళ్ళ చేతి avakaya ముద్ద తింటాడు. ఇది ఇదండి మా ఇంట్లో avakaya పెట్టడం అయ్యింది. మా పిల్లలు avakaya పచ్చడితో, కొత్త avakaya పచ్చడితో అమ్మ చేతి
డాడీ సూపర్ ఉంది డాడీ, నువ్వు తినవు డాడీ. డాడీ నీకు ఊరించుకుంటే తింటే మస్తుంది.
నువ్వు తినదు, నువ్వు తినొద్దు.
కానీ
కాదు,
నీకు బేబీ
తినొద్దు.
అమ్మ చేతి avakaya ముద్ద కొత్తగా.
బాగుందా?
ఆ, ఆ, నాకు పెట్టు, వానికి రెండు ముద్దలు ఎక్స్ట్రా పెట్టినావు.
ఏం కాదు పట్రా.
నా కూరగాయలు తెచ్చే తప్పుతుంది రా నాయన, రోజు ఆ పచ్చడి వేసుకో తింటే.
ఇంక పోనీయండి, ఎక్కడ ఫైటింగ్ అయినా.
ఇదే అండి మా పిల్లలు avakaya ముద్ద తింటున్నారు, కడుపులో నొప్పిలే.
ఎన్ని రోజులు అయిందో ఎర్రగా చూసి.
పుట్టించిన కారం తెల్లగా అయ్యింది అది.
ఆ pachadi పెడితే ఎవరైనా పుట్టాల పొడి వేసి పెడితే ఆడుకుంటారు. అక్కిగారికి పెట్టాలి, నోటింట పోయాలి అది.
దానికి ఎక్స్ట్రా ముద్ద పెడుతున్నావు.
నీకే పెడుతున్నానా?
నీకే ఎక్స్ట్రా వచ్చింది ఒకటి.
సరేలే, పెద్దది కాదా?
అమ్మ అమ్మ తింటుంది ఇంకా.
దత్తది కదా,
అమ్మ రెండు ముద్దలు తిను ఇంకా.
ఏ నాకొద్దు, ఏమొద్దు ఏమొద్దు,
ఒక ముద్ద పెట్టుకో చూడు, టేస్ట్ చూడే.
చూసినా వద్దు.
మూత పగిలిపోయింది.
నాదా
కారానికి pachadi వేడికి కారానికి మూతలు వలుతుంది.
సరిపోయిందా? బాగుందా చెప్పండి. మా మా mamidikaya pachadi
ఎట్లా ఉంది చెప్పండి.
ఆ, ఆ.
మీకు నచ్చినట్లయితే
ఉమ్.
నీకేరా.
నీకే ఎక్స్ట్రా వచ్చింది.
పెద్దదాన్ని, నాలుగేళ్ళు పెద్దదాన్ని, ఆ మాత్రం ముద్దలు తినకపోతే ఇజ్జత్ పోతుంది.
నాకు మమ్మీ వద్దు, నాకు కావాలి.
నాకు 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 ఆ, ఆ! ఇంకా లేకపోవడా
ఏ ఇక చాలు చాలు ఇక.
ఫోన్లో దిష్టి పోయింది అనుకుంటా.
సరే, దిష్టి పోయింది అనుకో.
ఇది మా ఇంట్లో avakaya pachadi ఇది.
ఇదంతా నాకే.
సరే కింద పోతుంది ఆయిల్ ఆయిల్.
మా mamidikaya pachadi కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Don't get
Don't forget to click the bell icon. Thank you for watching. Bye.
bye. Hi అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి కమలాకర్ home YouTube channel అనమాట.
home.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.